Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జనసేన వైఎస్ఆర్ చిరస్మరణీయుడు వైసీపీ మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. పేదల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న జననేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి చిరస్మరణీయుడు అని వైసీపీ నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని స్థానిక క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్ వర్ధంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ హయాంలో అమలు చేసిన పథకాలతో పేదల హృదయాల్లో చెరగని ముద్ర వేశారని అన్నారు. అనంతరం నిడదవోలు పట్టణ ప్రభుత్వాసుపత్రిలోని రోగులకు అన్నదానం చేసి రొట్టెలు, పళ్ళు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, పట్టణ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వెంకటేశ్వర వచ్చారా? అన్ని పక్క వచ్చే.
ఎవరు ఎప్పటికీ మరవలేరు, ఎప్పటికీ మర్చిపోలేరు. శాశ్వతంగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన ఎప్పుడు కూడా ఉంటారు. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో మంచి క్వాలిటీ హెల్త్ కేర్ వచ్చేటట్టు ప్రతి ఒక్కరికి చూడటం జరిగింది. ఆ రోజుల్లో అనేక హార్ట్ సర్జరీలు మరి చేపట్టడం జరిగింది ఆరోగ్యశ్రీ పథకంలో. పిల్లలందరూ చక్కగా చదువుకోవాలి, వారి భవిష్యత్తు బాగుండాలని ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టడం జరిగింది. ఈ రోజు కూడా ఈ పథకాలన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు ఎక్కడైతే ఇక్కడ మనం వైఎస్ఆర్ కాలనీలో సెలబ్రేట్ చేసుకున్న ఇదంతా ఈరోజు మళ్ళీ ఈ సమావేశం పెట్టడం జరిగిందో, ఈ కాలనీలన్నీ కూడా అప్పుడే ఇవ్వటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ప్రతి టౌన్లో, ప్రతి గ్రామంలో పేదవారికి ఇల్లు ఉండాలి, ఇల్లు లేని వారు ఉండకూడదు మన రాష్ట్రంలో అని వైఎస్ఆర్ కాలనీలు ఇవ్వటం జరిగింది. మరి అంత మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు అనేక పథకాలు పెట్టి పేద ప్రజలకి, బడుగు వర్గాలకి అన్ని మతాలకి అన్ని కులాలకి కూడా న్యాయం జరిగేటట్టు మరి ఆ రోజు అన్ని కార్యక్రమాలు చేయటం. మైనారిటీస్కి 4% రిజర్వేషన్ ఉండాలని పెట్టిన మహానాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు. ఇవన్నీ ఎప్పటికీ మరవలేము, ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఈ పథకాలన్నీ కూడా ఉండిపోయేటట్టు ఈరోజు నడుపుతా ఉన్నారు. గవర్నమెంట్లు మారొచ్చు, కానీ ప్రజల కోసం ఏవైతే ఆయన చేశాడో ఇవన్నీ కూడా ఎప్పటికీ ఎవరు కూడా మరి శాశ్వతంగా అందరికీ నిలిచిపోతాయి. అదే బాటలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 2 అడుగులు ముందు వేసి ఆరోగ్యశ్రీని మెరుగ్గా చేస్తూ, ఫీజు రియంబర్స్మెంట్ మెరుగ్గా చేస్తూ, అమ్మఒడి ఇలాంటి పథకాలు పెట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వారికి చదువులకి ఇబ్బంది లేకుండా చక్కగా ఎల్కేజీ నుంచి పీజీ వరకు కూడా చదువుకునేటట్టు వారికి సహాయం అందించడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, ప్రతి గ్రామంలో కూడా ఈరోజు అభివృద్ధి చేస్తూ జరిగింది. హాస్పిటల్స్ అవనియండి, రైతులకి రైతు భరోసా కేంద్రాలు అవనియండి, అదేవిధంగా మంచి పరిపాలన జరగాలని సచివాలయాలు పెట్టి, సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ పెట్టి ప్రజలకు సేవ చేయటం జరిగింది. అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. అయితే గెలుపు ఓటమి అన్న రాజకీయాల్లో జరుగుతూ ఉంటాయి. మనం చేసిన మంచి ఎక్కడికి పోదు. ప్రతి ఒక్కరూ కూడా ఆ మంచి ఇంకా కూడా మెరుగ్గా ఉండాలని ఆశిస్తూ ఉంటారు. అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. మన నియోజకవర్గంలోనే దాదాపుగా 1700 కోట్ల రూపాయల పైన సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. అన్ని పథకాలతో పాటు దాదాపుగా 12,000 ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది, ఇల్లు కట్టించడం జరిగింది. ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల్లో మరి జగన్ గారు పరిపాలనలో ఇవన్నీ చేయటం జరిగింది. ఇవన్నిటితో పాటు 730 కోట్ల రూపాయలతో మన అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది. రోడ్లు అవనియండి, బ్రిడ్జ్లు అవనియండి, బిల్డింగ్స్ అవనియండి, అనేక కార్యక్రమాలు, డ్రైనేజ్ వర్క్లు అవనియండి, అనేక కార్యక్రమాలు మరి పూర్తి చేయటం జరిగింది. కొన్ని ఇంకా కూడా కొనసాగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా ఇంకా కూడా అన్ని పూర్తి చేయమనే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. తప్పకుండా మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున జగన్ గారి దగ్గర నుండి నాయకులు, కార్యకర్తలు, ప్రతి కార్యకర్త కూడా ఎప్పుడూ కూడా ప్రజల సేవలోనే ఉంటాం.
మీరు కూడా కూర్చోండి.
నమస్తే. బాగున్నావా?
అమ్మ రండి, ఇంకెవరైనా ఉన్నారండి?
ఉద్యోగం ఉంది. ఆయన గడప దగ్గర ఉన్నారు. మీరు భోజనం కావాలా? ఇంకో పట్ల
ఎక్కడ మీరు కూడా ఉన్నారా?
ఇది ఇప్పించండి. పట్టుకో. అడేలా సాయిరామ్, అది కూడా అది కూడా. సాయిరామ్, సాయిరామ్, ఆయన దూరంగా జరగండి, అంతేనా జరగండి. శ్రీకంఠ గారు.
ఏమండి, ఇంకో ప్యాకెట్ కూడా ఇవ్వండి.
ఎవరు?